జిల్లాలో అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం aidwa పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ aidwa జాతీయ మహాసభలు హైదరాబాద్ లో జరుగుతున్నాయి కాబట్టి జనవరి 25, 26, 27, 28 4 రోజులు జాతీయ మహాసభలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ వ్యాపారస్తులు, ప్రజలు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా aidwa మహిళా సంఘము మరింత ముందుకు తీసుకెళ్లడానికి మహిళలు జరుగుతున్న హత్యలు, హింసలు వాటిపై స్ట్రగుల్ చేస్తున్న ఈ మహిళా సంఘాన్ని మీరు మరింత బలోపేతం చేయడానికి rajanna sircilla జిల్లాలో ఉన్న ప్రజానీకం అందరూ సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుతూ, అంతేకాకుండా ఈ మహిళలపై జరుగుతున్న హత్యలు, హింసలు అధికంగా జరుగుతా ఉన్నాయి. అదేవిధంగా మొన్నటికి మొన్న నిండు గర్భిణిని చూడకుండా కుమరం జిల్లాలో కులాంతర విహారాన్ని తక్కువ కులమని ఉన్నందుకు తక్కువ కులం వారిని చేసుకున్నారనే ఆ ఉద్దేశంతో ఆమెను నిండు గర్భిణిని అక్కడికక్కడే ఆమెను కిరాతకంగా చంపిన నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలి, అతనికి మన ఉరిశిక్ష తీయాలని అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. కఠిన చర్యలు తీసుకోవాలి అతని పైన, నిందితుడి మీద అని మేము ఇంకోసారి మా మహిళలపై ఇలాంటి సంఘటనలు జరగకుండా బీజేపీ ప్రభుత్వము అసలు ఏం చేస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం. బీజేపీ ప్రభుత్వం వచ్చి నుంచి వెళ్ళి మహిళలపై జరుగుతున్న హత్యల హింసలు అధికంగా పెరిగిపోతా ఉన్నాయి. ఈ నిండు గర్భిణిని చూడకుండా ఇలాంటి మహిళలను కిరాతకంగా చంపుతా ఉంటే అసలు ఏం చేస్తున్నాయి ప్రభుత్వాలని మేము మహిళా సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకుండా, పునరుద్ధరణ కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఈ మా జాతీయ మహాసభలు విజయవంతం చేయాలని rajanna sircilla జిల్లా ప్రజానికి విజ్ఞప్తి చేయడం జరుగుతా ఉంది.